రాజేశ్వరరావు నగర్ కార్యదర్శుల సమావేశంలో పాల్గొన్న సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి మాట్లాడుతూ జూలై ఐదున లిబర్టీ థియేటర్ వద్ద గల విద్యుత్ కార్యాలయం ముందు జరిగే ధర్నాను విజయవంతం చేయాలని నగర ప్రజలను కోరారు. స్మార్ట్ మీటర్లను బిగించడం వలన ప్రజలకు ఏమాత్రం మేలు జరగదని, కేవలం ఆదాని వ్యాపారం కోసం ప్రజల నుండి సుమారు స్మార్ట్ మీటర్లకు పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు చేయడం, ఆ డబ్బుని దఫాల వారీగా వివిధ ఛార్జీల పేరుతో ప్రజల నుండి వసూలు చేయడం సరైంది కాదని, అలాగే గత ప్రభుత్వం కాలంలో విద్యుత్ ఛార్జీలు భారీగా పెంచామని, మేము అధికారంలోకి వస్తే ఛార్జీలు సైతం తగ్గిస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చారని తగ్గించకపోగా విద్యుత్ ఛార్జీలను పెంచి స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలపై భారం అవుతుందని, దీన్ని వెంటనే మానుకోవాలని డిమాండ్ చేశారు.
కూటమి ప్రభుత్వం ఏదైతే మోడీ మీటర్ ఏదైతే మరి మోడీ ఆదేశాల మేరకు బిగిస్తున్నటువంటి అదాని మీటర్లను వెంటనే ఆపాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మరి అదాని గారి ఆస్తులు పెంచేదానికోసమే ఈ మీటర్ల ప్రయోగం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆ మీటర్ లేదా ఆయన అమరుస్తుంటే ఆ రోజున రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది, కమర్షియల్గా మరి అన్యాయం జరుగుతూ ఉంది, ప్రజలకు అన్యాయం అని చెప్పి ఆ మీటర్లు బిగిసి.